హాయ్ అండి, welcome to my channel Annapurnamma kitchen వంటలు. ఈరోజు నేను పప్పు ఆనపకాయ చేశానండి. ఇది పాతకాలపు వంటైనా చాలా రుచిగా ఉంటుంది, అందరూ ఇష్టపడతారు. ఇది ఆనపకాయ ముక్కలు కొన్ని తీసుకుని ఒక కప్పు కందిపప్పు కడిగేసుకుని, ఆనపకాయ ముక్కలు, పసుపు, కందిపప్పు వేసుకుని, పచ్చిమిరకాయ ముక్కలు వేసుకుని ఇది కుక్కర్లో పెట్టానండి. ఇవి పెట్టేసి ఉడకబెట్టి పెట్టుకున్నాను. పోపు పెట్టడానికి బాండీ పెట్టి ఈ ఉడకబెట్టింది పక్కన పెట్టుకున్నానండి. బాండీ పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ హీటెక్కాక అప్పుడు కొంచెం మినప్పప్పు, తర్వాత కొంచెం వెల్లుల్లి రబ్బలు, తర్వాత ఎండుమిర్చి, ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసాను, తర్వాత కరివేపాకు వేసాను. ఇవి చక్కగా పోపు అంతా వేగాక ఇది కలిపేసి పెట్టుకోనండి. ఇందులోను ఈ పోపులో వేసేసుకోవడమే అండి. పోపు అంతా వేగిపోయింది. చాలా సులువుగా అయిపోద్దండి పప్పు ఆనపకాయ. ఇది లేతకాయ మళ్ళీ చాలా బాగుంది. ఇందులో కమ్మగా ఉంటుందండి ఇదిలాగా. కొంతమంది చింతపండు కారం కూడా వేసుకుంటారు, కావాల్సిన వాళ్ళు అలాగే వేసుకోవచ్చండి. చింతపండు వేసుకోనండి. ఆనపకాయ ముక్కలు ఇవన్నీ ఉడకబెట్టేసుకుని ఇవి పోపు పెట్టేసుకోవటం అండి. ఆనపకాయ కూరలో కొత్తిమీర జల్లుకొని తగినంత ఉప్పు వేసుకొని కొత్తిమీర జల్లుకోవడమే అండి. కొంచెం గట్టిగా ఉందని నీళ్లు పోసానండి. ఎంతో రుచికరమైన అందరూ ఇష్టపడే పప్పు ఆనపకాయ రెడీ అండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇది పప్పు ఆనపకాయ రెడీ అండి.